దేవుడు దయా మీ అందరి చదిని వాళ్ళ ఉన్నంత వరకు నువ్వు వాళ్ళ ఎవెంట్రీగా కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా చిన్న మాట తప్పితే చెప్పిన దమ్మును జగను మాట చెప్పినట్టు చేసిన మా రాజన్న కొడుకుర జగను పేద గుండకు ప్రతి పథకం పంపిండు గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా రాండలు జత కట్టడమే మీ ఎజెండో జల గుండల గుడి చెగను ఏ చెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది చెగనుయే ఏ చెండో బలిరా బలి బలిరా బలిరా